Chiranjeevi direct చేసిన ఒకే ఒక్క సినిమా ఏంటో తెలుసా? చిరంజీవి సినిమా స్టైల్లో చెప్పాలంటే ఈ పేరు వింటుంటే ఉరుములు మెరుపులు సైతం దద్దరిల్లిపోతాయి. అసలు మెగాస్టార్ అంటేనే ఒక శిఖరం. దాదాపు 4 దశాబ్దాల పాటు టాలీవుడ్లో ఏకఛత్రాధిపత్యం కొనసాగించారు. తెలుగు సినిమా ఒక పుస్తకం అయితే అందులో చిరంజీవి పేజీ టాప్లో ఉంటుంది. ఇప్పటి తరానికి మెగాస్టార్ రేంజ్ గురించి పెద్దగా తెలీదు, కానీ అసలు ఒక దశాబ్దంన్నర కాలం క్రిందట ఆయన క్రేజ్కు ఇండియన్ సినిమానే తలొంచింది. దసరా, సంక్రాంతి పండుగలు వస్తున్నాయంటే మనం ఎంత సందడి చేస్తూ ఉంటామో, అసలు అప్పట్లో చిరంజీవి సినిమా రిలీజ్ అవుతూ ఉంటే ఆ పండగలను మించిన సెలబ్రేషన్స్ చేస్తూ ఉండేవారు. చిరంజీవి సినిమా రిలీజ్ అవుతుందంటే వారం ముందు నుంచే సెలబ్రేషన్స్ రచ్చ షురు అయ్యేది. ఇక ఆ తరానికి ఈ తరానికి అని కాకుండా అన్ని తరాల వారికి చిరంజీవి మానియా గురించి తెలిసేలా చేసిన ఇంద్ర, అసలు ఇంద్ర సినిమా నెలకొల్పిన రికార్డుల గురించి ఒక పుస్తకమే రాయొచ్చు. అసలు రిలీజ్ టైంలో ఈ సినిమాపై నెలకొన్న యూఫోరియా అంతా ఇంతా కాదు. B Gopal making, Chiranjeevi terrific acting, సీట్లో కూర్చోనేయకుండా చేసిన మణిశర్మ పాటలు, ఈలలు వేయించే ఫైట్స్, అబ్బబ్బా అసలు థియేటర్లో ఈ సినిమా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళంతా అదృష్టవంతులు ఎవరూ ఉండరేమో. అంతటి ఫుల్ ప్యాకేజీ సినిమా ఇది. అంతెందుకు, ఇప్పటికీ ఈ సినిమా టీవీలో వస్తుందంటే కన్నార్పకుండా చూస్తూ ఉంటాం. అంతటి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా. కాగా ఈ సినిమాకు చిరంజీవి కూడా దర్శకుడు అన్న విషయం మీకు తెలుసా? అవును, కాకపోతే సినిమా మొత్తం కాదు, కానీ చిరంజీవి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో కొన్ని సీన్లు మెగాస్టార్ దర్శకత్వం వహించారు. ఫ్లాష్ బ్యాక్ లో హోమం సీన్ తో పాటు సాంగ్స్ అన్ని చిరునే డైరెక్ట్ చేశారట. ఈ విషయాన్ని నటుడు రాజా రవీంద్ర ఓ సందర్భంలో చెప్పారు. అప్పట్లో ఈ సినిమా బడ్జెట్ అక్షరాల 10 కోట్లు. ఫైనల్ రన్ లో ఏకంగా 55 కోట్లు కొల్లగొట్టి 50 కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన తొలి తెలుగు సినిమాగా చరిత్ర సృష్టించింది. కాగా ఆగస్టు 22న ఈ సినిమా రీ రిలీజ్ కాబోతోంది.